సాధారణంగా ఇంటికి వైరింగ్ చేసినప్పుడు ఇంట్లో అవసరమైన లైట్లు, ఫ్యాన్, ఏసీ తదితర అన్నింటికీ స్విచ్ బోర్డులు ఏర్పాటు చేస్తారు. ఇంకా ఎక్కడైనా ఎక్స్ట్రా బల్బు పెట్టాల్సి వస్తే కాస్త కరెంటు పని తెలిసిన వాళ్ళు ఎవరైనా వైరు లాగి బల్బు ఏర్పాటు చేసుకుంటారు. అలా ఓ యువకుడు ఓ చోట బల్బు ఏర్పాటు చేశాడు. అయితే దానికి స్విచ్ లేదు, డైరెక్ట్ కనెక్షన్ ఇచ్చి ఉంటాడు. ఇందులో వింతేముంది అనుకోకండి. అతను ఏం చేశాడో చూస్తే మీరు అవాక్కవుతారు. ఇండియాలో వింత వింత ప్రయోగాలు చేసేవారికి కొదవే ఉండదు. చాలామంది తమ ప్రయోగాలతో అందరినీ ఆకట్టుకుంటారు. ఓ యువకుడు బల్బు ఏర్పాటు చేసి దానికి ఆన్ ఆఫ్ చేయడానికి స్విచ్గా సిరంజును వాడాడు. స్విచ్ లేకుండా దాని స్థానంలో సిరంజును అమర్చాడు. ప్లాస్టిక్ సిరంజ్ ఒకటి తీసుకుని బల్బుకు సంబంధించిన రెండు వైర్లలో ఒకదాని మధ్యలో ఏర్పాటు చేశాడు. ఒక్క ఇంజెక్షన్ ఇవ్వగానే బల్బు వెలిగేలా, ఇంజెక్షన్ తీసేయగానే బల్బు ఆరిపోయేలా కనెక్ట్ చేశాడు. దీనికి సంబంధించిన వీడియో సోషల్ మీడియాలో తెగ వైరల్ అవుతోంది. ఈ వీడియో చూసిన నెటిజన్లు ఇంజెక్షన్తో రోగాలు నయం చేస్తారని తెలుసు, కానీ ఇలా లైట్లను కూడా వెలిగించొచ్చని ఇప్పుడే తెలిసిందంటున్నారు.